కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
నాన్నగారి గురించి రాసిరేంటి? ఈ మ్యాగజైన్ ఒకటి ఇవ్వండి. అమ్మయ్యా, మన గురించి ఏం రాయలేదు.
బ్రదర్, పువ్వులు కొనండి బ్రదర్.
వద్దు వద్దు. ఏంటయ్యా
మన్మధుడి ఆశీర్వాదం ఉన్న పువ్వులు కొనండి బ్రదర్.
వద్దని చెప్తున్నా కదా, అయినా అడుగుతావేంటి? వెళ్ళు.
ఒక తెలుగువాడికి సహాయం చేయని తెలుగువాడిగా ఎలా పుట్టారా మీరంతా?
ఏంట్రా కూసా? ఎలా పుట్టానా?
కొట్టు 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 కొట్టు.
ఎలా పుట్టానా? ఎలా పుట్టానా? ఎలా పుట్టానా?
ఇది దెబ్బలు తిని బండ బారిపోయిన శరీరం రా, కొట్టు.
ఆహా,
ఇవొక దెబ్బలా? మాతా, వీణ్ణి క్షమించు, చిన్న పిల్లాడు.
ఏంటి చిన్న పిల్లాన్నా? చిన్న పిల్లాన్నా చంపేస్తాను సార్.
బ్రదర్ బ్రదర్, అతన్ని కొట్టకండి, పాపమండి.
మీరు ఉండండి సార్. ఏంట్రా?
అతను సునామీ వల్ల దెబ్బతిన్నాడు. అతనికి పెద్ద పూల కొట్టుండేది, అలాగే వాయిద్యాల షాప్ కూడా ఉండేది. కొట్లని, పిల్లల్ని, భార్యని అందరినీ సునామీలో పోగొట్టుకుని మానసికంగా కృంగిపోయి ఉన్నాడు.
తెలుగువాడి వాడి వేడి ఇప్పుడు వాడిన పువ్వైంది. వాడిన పువ్వు తెలుసా నీకు? వాడిన పువ్వు.
Sorry brother.
Sorry చెప్తున్నావా? శభాష్, అమెరికా వాడు ఇంతే, ముందు బాంబు వేస్తాడు, తర్వాత సారీ చెప్తాడు. నువ్వు అలాగే చెప్తున్నావా? అమెరికా వర్ధిల్లాలి.
అమృతం కురిసిన రాత్రి. ఏంటమ్మా?
సాహిత్య అకాడమీ బహుమతి పొందిన పుస్తకం రా ఇది. ఇది తల కింద పెట్టుకోవచ్చా?
శిల్ప.
లవ్వుని ఒక సున్నాలో చుట్టేసింది. అంటే లవ్ అంటే ఇష్టం లేదా ఆ పిల్లకే?
ఎందుకు నాన్న ఎప్పుడు నెగటివ్ గా మాట్లాడతావు? నాకు ఆ అమ్మాయి నచ్చింది.
శిల్పా ఏందా పేరు? తెలుగు పేర్ల లేదేంది? నార్త్ ఇండియన్ అయి ఉంటుందా?
అమృతం కురిసిన రాత్రి చదువుతోంది, తెలుగు అమ్మాయి అయి ఉంటుంది. మా అమ్మలాగే సాహిత్యం అంటే ఇష్టం. ఆ చేతి రాత, చదివే పుస్తకం, ఆ పావురం ఈక, ఇవన్నీ నాకు భలే నచ్చేసాయి.
సరే అబ్బాయా, వెతుకు, వినాయకుడి గుడికాడ మొదలుపెట్టు.
వినాయక, ఎవరా శిల్ప? ఒక్కసారి చూపించు తండ్రి, నీదే భారం.
ఇక్కడే ఎక్కడో పడుండాలి.
నీ కాళ్లకు తొందరగా ఓ బంధం వేయాలి, అప్పుడు గాని దారికి రావు.
కాళ్ల బంధానికి సరి అయిన అమ్మాయి.
Thank God.
Hi Shilpa.
నా పేరు శిల్ప కాదు,
అది శిల్ప పుస్తకం, అక్కడ పెట్టేయండి.
అది నా కజిన్ సిస్టర్.
అయితే మీ పేరు?
ఏ ఎందుకు?
ఏయ్ పిల్ల, నీ పేరు చెప్పండి, ఈ పుస్తకం తీసుకెళ్ళడానికి వీల్లేదు.
అవునా? నేనెవరో తెలిస్తే తిరిగి చూడకుండా ఇక్కడి నుంచి పారిపోతారు.
తమరెవరో?
ఆ కవర్ పేజ్ మీద ఉన్నారే, ఆయన ఎవరో తెలుసా మీకు?
ఇతనా? ఆంధ్రప్రదేశ్లో పెద్ద రాజకీయ నాయకుడు అనుకుంటా. కాళిదాసు.
ఆయన ఏకైక కూతుర్ని.
ఏంటే ఈయన కూతురువా? My God.
ఇప్పుడు అర్థమైందిగా, వెళ్ళి పని చూసుకో.
హలో, నా గురించి నీకు తెలీదు. అందరిలా నేను మామూలు కుర్రాడిని కాదు, ఆఫ్ బీట్ ఆసామిని. నా బాట రాజబాట.
Okay, so what?
కానీ ఒక మాట మర్చిపోకముందు చెప్తా, మిమ్మల్ని చూస్తుంటే వేసవి కాలంలో చిరుజల్లు కురిసినట్టుంది.
ఒరి నీ బంట బాడా, ఆ పిల్లకి నచ్చేట్టు ఒక్క మాట కూడా చెప్పలేకపోయినా ఎందుకు పనికిరాని ఎదమైపోయినావు కదరా.
హలో, ఓ thanks కూడా చెప్పలేవా? హే, వేసవి కాలంలో చిరుజల్లు లాంటి పిల్ల. హే, I know, శిల్ప అంటే నువ్వే.
ఏ మీను, ఒకడు మన ఇంటి బయట నుంచున్నాడు, ఇటువైపే చూస్తున్నాడు. వాడు వెళ్ళిపోయాడో లేదో చూడు.
నల్ల ప్యాంటు తెల్ల చొక్కా వేసుకున్నాడు కదూ?
అక్కడే నుంచున్నాడు.
మిమ్మల్ని చూస్తుంటే వేసవి కాలంలో చిరుజల్లు కురిసినట్టు.
మీను.
Hi aunty.
నువ్వు పని చేయాలి.
ఏంటి?
నువ్వు ఎందుకు కొలంబో వచ్చావని నన్ను అడగాలి.
ఎందుకు?
అడుగు.
నువ్వు ఎందుకు కొలంబో వచ్చావు?
చదువుకోవడానికి వచ్చాను. డైలీ ఈ క్వశ్చన్ నువ్వు నన్ను అడుగుతూనే ఉండాలి. ఏది ఇంకోసారి అడుగు.
నువ్వు ఎందుకు కొలంబో వచ్చావు?
చదువుకోవడానికే వచ్చాను.
అయితే వెళ్ళి చదువుకో. Tinkle, tinkle, cring, cring, cring. Can you hear the little bell ring? In the hotel. Hi, uncle.
Hi చిన్ని.
Hi. Bye bye. Ding tak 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 ding tak. Shirt pocket లో టీ పోసుకుని డాన్స్ చేసుకుంటూ ఎలా వచ్చారు అంకుల్? మీ షర్ట్ పైన టీ ఒలకలేదేంటి?
అదొక ట్రిక్, మ్యాజిక్. ఇప్పుడు చూస్తుండు, చూడు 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 చూడు. ఆ ఆ ఔ.
హై, మీరు మ్యాజిక్ అంకులా?
నేనెవరో తెలీదా?
తెలుసు, ఆ రోజు మీరు మా ఇంటికి వచ్చారుగా.
ఎవరు బాబు నువ్వు?
అక్క అక్క,
అయ్యో, ఏమిటి తమ్ముడు ఇది? నడి రోడ్లో కాళ్ళ మీద పడ్డావు. లే లే లే,
నన్ను ఆశీర్వదించంతే నేను పైకి లేవను.
ముందు లే తమ్ముడు లే.
ఓ తెలుగు సిస్టర్గా ఈ తమ్ముడిని ఆశీర్వదించలేరా?
సరే చల్లగా ఉండు, నా మాట విని లే, అందరూ చూస్తున్నారు.
Thank you, thank you. అది ఇవ్వండి, నేను తీసుకొస్తాను.
వద్దు వదిలే.
ఇటు ఇవ్వండి, నేను తీసుకొస్తా అంటున్నా కదా, ఇవ్వండి.
అయ్యో.
రండి పోదాం. దా, దా, దా. రండి రండి. నాన్న, శిల్పాన్ని కలిసినప్పటి నుంచి మామూలు విషయాలు కూడా అద్భుతంలా అనిపిస్తున్నాయి నాన్న.
నేను చెప్పుళ్ళా?
కానీ ఎన్ని అబద్ధాలు చెప్తుంది తెలుసా నాన్న?
ఆ పిల్ల చెప్తుంది ఏంది దాని వయసు?
తనలో నాకు అదే నచ్చింది.
నువ్వు వయసుకు వచ్చా?
తర్వాత ఏం చేయమంటావు నాన్న?
పెదవితో పెదవి కలుపు.
బాగుండదు నాన్న, ఇప్పుడే కదా మొదటిసారి కలిసాం, అప్పుడే పోయి ముద్దు పెట్టుకోమంటావేంటి?
ఓరి పనికి మాలిన ఎదవ, పెదవి పెదవి కలిసే మాటలు చెప్పు. అబద్ధం అబద్ధం, పెదవులు కలుస్తావులా?
అబద్ధం.
నువ్వు అబద్ధం చెప్పు, వయసుకి అబద్ధం అందన్రా. ప్రాణ విత్త మానభంగమందు బొంకవచ్చు నదిపా అన్నారు పెద్దలు.
ఆహా, నువ్వు సామాన్యుడివి కాదు.
ఏదో కొంచెం చెప్పాను కదా అని ప్రేమే అబద్ధం అనుకోబాక, ప్రేమలో అదొక భాగం. నా పేరు నిలబెడతాడు ఈ బుల్లబ్బాయి.
ఎందుకు ఏడుస్తున్నారు సార్?
ఒక చిన్న గ్రామంలో పుట్టానండి. ఒకడు తుమ్మితే ఊరంతా వినపడుతుంది. వాడెవడో కాదు, మా నాన్న పెద్ద దుర్మార్గుడు.
చెప్పు తీసి కొట్టాలని ఏదో అబద్ధం చెప్పమంటే నా మీద ఈ అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ఉడతలు పట్టే నా కొడుకు
ఇప్పుడు స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటే ఏ తండ్రన్నా ఏం చేస్తాడు?
సంతోషిస్తాడు.
సంతోషిస్తాడా?
అవును.
కానీ ఇతను
ఎడపింజారి కదా. 682 మార్కులే వచ్చినాయి, 500లో మిగిలిన 18 మార్కులు ఏవిరా?
వద్దు నాన్న,
18 మార్కులు ఏవిరా? వదిలేసినా వదిలేసినా
ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటే అబ్బా,
ఏడొచ్చిందిరా ఫస్ట్ ర్యాంకు? బడవ రాస్కెల్. 18 మార్కులు వదిలేస్తే అది 18వ ర్యాంక్ అనే కదరా. 18.
అయ్యో నాన్న, మీరు చదువుకుని ఉంటే తెలిసేది మీకు.
నేను చదువుకోలేదనే కదరా నిన్ను చదివిస్తున్నాను, నన్ను ఎత్తి పుడుతా.
మీ పేరేంటో ఇంకా చెప్పలేదేంటి?
చాలు వినాయక.
అదేం పేరు?
మా నాన్నకి లెక్కకు మించిన పిల్లలు, అందరికీ వినాయకుడి పేర్లే. వినాయక, విఘ్నేశ్వర, గణేష్, గణపతి, లంబోదర, ఏకదంత, గజానన. ఇప్పుడు నేను.
అయ్యో, అంతమంది పిల్లలా?
అందుకనే నాకు పేరు పెట్టేటప్పుడు చాలు వినాయక అని పెట్టారు. తర్వాత బాలు అని నేనే మార్చుకున్నాను అనుకోండి. చాలు వినాయక అని పేరు పెడితే చాలా, అంతటితో ఆగలా వద్దా?
ఏం చేశారు?
నా తర్వాత ఇంకో తమ్ముడిని కన్నారు వాళ్ళు.
అతనికి ఏం పేరు పెట్టారు?
తట్టుకోలేను వినాయక.
పేరా ఇది?
అవునండి, పేరే తట్టుకోలేను వినాయక. ఎలా తట్టుకుంటుంది మా కుటుంబం? కుక్క చావు చచ్చి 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 పైకొచ్చానండి.
జీవితం అంటే అలాగే ఉంటుందండి. ఇప్పుడు నా విషయమే తీసుకోండి. మంచి కుటుంబంలో పుట్టాను, బాగా పెంచారు. కానీ ఇప్పుడు
ఏమైంది?
50% తగ్గింపుతో కట్నం ఇచ్చి పెళ్లి చేస్తే లైఫ్ ఎలా ఉంటుంది? చాలా కష్టాలు అనుభవిస్తున్నాను సార్. షార్ట్ కట్లో చెప్పాలంటే చెత్త మొగుడు.
మొగుడా మీకా? అయ్యో, ఇదెక్కడ ట్విస్ట్ రా బుద్ధుడా.